డబిల్పూర్ గుట్ట నా వెనుకనే ఒక చాలా పాత గుడి మనకు కనబడుతుంది, సీతారాముడు గుడి. బక్రీద్ నెక్స్ట్ డే ఇక్కడ కొంతమంది ముస్లిమ్స్ వాళ్ళు వచ్చి ఇక్కడ రీల్స్ తయారు చేస్తారు, ఏదేదో చేస్తారు. అసలు ఆ విగ్రహాలు ఎవరు పలగొట్టినారు అది పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేయాలి. కానీ దురదృష్టం ఏంటంటే ఈ police station Medchal police station కింద వస్తుంది. ఇక్కడ ఉన్న హిందువులు మా గుడి పలగొట్టేసినారు, యాక్షన్ తీసుకోండి, ఒక చిన్న ధర్నా పెడితే మేడ్చల్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ గారు సత్యనారాయణ గారు వచ్చి కార్యకర్తలకి, మా హిందువులకి మీరే ప్రొటెస్ట్ చేయొద్దు, ఇక్కడ నుంచి వెళ్తారా లేదా, లేకపోతే గాంజాయి కేసులో బుక్ చేస్తా, గాంజాయి వేసి మీకు కేసులు బుక్ చేసి జైలు లోపల పంపిస్తా అని మా హిందువులకి ఈ విధంగా వార్నింగ్ ఇస్తున్నట సత్యనారాయణ గారు ఇన్స్పెక్టర్. మేము డీజీపీ గారికి అడుగుతున్నాం, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అడుగుతున్నాం, హిందువులు గుడి పలగొడితే ప్రొటెస్ట్ చేయొద్దా? ప్రొటెస్ట్ చేస్తే ఈ విధంగా పోలీసు వాళ్ళు ఫేక్ కేసులు పెట్టి జైలుకి పంపిస్తామని ఈ విధంగా వార్నింగ్ ఇస్తున్నారు, అది కరెక్టేనా? అసలు ఈ సత్యనారాయణ బ్యాక్గ్రౌండ్ ఏంది? ఎంతో మందికి ఇట్లాంటి ఆయన కేసులు ఫేక్ పెట్టి ఆయనకి జైలుకి పంపించిండా? గాంజాయి కేసులు, ఆ కేసులు, ఈ కేసులు ఆయన ఫేక్ కేసులు పెట్టి ఎవరికైనా పంపించిండా? దానికి ఎంక్వైరీ చేయాలి. అట్లనే ఇట్లాంటి ఇన్స్పెక్టర్లు పోలీస్ స్టేషన్లో ఉంటే ఏరియా పబ్లిక్ సేఫ్ ఉంటారా? నేను ఇవాళ అడుగుతున్నా. పోలీస్ స్టేషన్ పక్కనే నిన్న ఒక దోపిడీ చేయనీకి వచ్చినారు, చాకుతోని కొట్టినారు, బురకా వేసుకొని వచ్చినారు. కానీ ఆయన డేర్ చేసి ఆ దుకాణముడు బయటికి వచ్చి అరుస్తే ఆ దొంగలు ఉరికిపోయినారు. పోలీస్ స్టేషన్ పక్కనే ఇన్స్పెక్టర్ గారు పండుకున్నారా, లేక కలెక్షన్ తీసుకుని మీరు తిరుగుతున్నారా? ఒక్కప్పుడు మీ పోలీస్ స్టేషన్ పక్కనే దొంగతనం జరుగుతుంది, అదే మీ పోలీస్ స్టేషన్ లిమిట్లో మా హిందువులు గుడి పలగొడుతున్నారు, అది మీరు చూస్తలేరు. కానీ హిందూ కార్యకర్తలకి అయితే మీరు బాగానే వార్నింగ్ ఇస్తున్నారు, గాంజాయి కేసు పెడతా, జైల్లో పెట్టి పెడతా అంటే మేము లేమా? మేము లేమా? ఒకప్పుడు ఒక్క ఎమ్మెల్యే ఉండే, ఇప్పుడు 8 మంది ఎమ్మెల్యేస్. ఒకప్పుడు 4 ఎంపీస్ ఉండే, ఇవాళ 8 మంది ఎంపీస్ ఉన్నారు. వచ్చే గవర్నమెంట్ మాది. ఆల్ పోలీస్ అధికారులకి నేను ఒక్కటే ఒక్క రిక్వెస్ట్ చేస్తున్నా, మా హిందువులకి ఎవరైనా వార్నింగ్ ఇస్తే రివర్స్ గేర్ పడుతుంది. ఎవరు ఈ గుడి పలగొట్టినారు, ఈ విగ్రహాలు పలగొట్టినారు, వాళ్ళకి మీరు అరెస్ట్ చేయండి. 24 అవర్స్లో మీరు రిజల్ట్ ఇవ్వాలి, అది మా రిక్వెస్ట్. లేకపోతే మొత్తం గ్రామం గ్రామం లేచి మీ పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తాం. ఆ ధర్నాకి మేము కూడా వస్తాం. ఇన్స్పెక్టర్ గారు యాద్ పెట్టుకోండి. వార్నింగ్ ఇచ్చేది కాదు, మీ బాధ్యత ఏముంది, ఆ దొంగలు ఎవరు వాళ్ళకి పట్టుకోండి, ఈ గుడి ఎవరు పలగొట్టినారు వాళ్ళకి మీరు ఫస్ట్ పట్టుకోండి.